హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు కొంచెం బాగానే ఉన్నాను. నిన్న ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నప్పుడు అస్సలు నాకు బాగాలేదండి. బాగోపోయినా ఇంట్లో పనులు అయితే తప్పవు కదండి. షానుకేమో స్కూల్ ఉంది, ఇంకా మానిపించేయాలనిపించింది. కానీ పిల్ల నాకు స్కూల్కి వెళ్ళిపోతేనే కొంచెం రెస్ట్ దొరికినట్టు అనిపిస్తుంది. సో ఇంకా దాన్ని స్కూల్కి పంపించేద్దామనేసి అలా ఓపిక తెచ్చుకుని లెగిసానండి. సెవెన్ అయిపోతుంది. సెవెన్కి లెగిసి ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేశాను. స్టవ్ మీద బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. నెక్స్ట్ మా హస్బెండ్ వేసి టీ పెట్టు అన్నారు. టీ అయితే పెడుతున్నాను. ఈరోజు నాకు ఫీవర్ ఏమీ లేదు, కానీ ఏదో తెలియని అనీజీ అనమాట. అంటే ఫీవరిష్గా ఫీవరిష్గా ఉన్న ఫీలింగ్ వస్తుంది. తర్వాత ఏంటంటే ఫుల్ బాడీ పెయిన్స్, చలి చలిగా ఇలా ఉందనమాట. అలాగని టెంపరేచర్ పైకి ఎవరైనా టచ్ చేస్తే ఫీవర్ ఉంది, ఫీవర్గా ఉంది, నీ ఒళ్ళు వేడిగా ఉంది అని ఏమీ అనిపించట్లేదు, అలా ఉందనమాట. అండ్ నిన్న నైట్ అండి, నిన్న ఫైవ్ సిక్స్ ఆ టైంకి నాకు స్లోగా గొంతుకు నొప్పి స్టార్ట్ అయ్యింది. ఇంకా నైట్ పడుకున్నాను. మధ్యరాత్రికి ఇంకా ఏంటంటే కఫం వచ్చేస్తుంది అనమాట నోట్లోకి, మధ్యలో లేకడము, ఉమ్ము పూసుకుని రావడము, మళ్ళీ వచ్చి పడుకోవడము, అలా అయ్యిందనమాట. ఇంకా ఏమీ మెడిసిన్స్ ఏమీ యూజ్ చేయలేదు, దానికి అదే తగ్గిపోయిందండి ఈరోజు. అయితే ఇంకా నేను ఈరోజు రెస్ట్ తీసుకుని మళ్ళీ మండే నుంచి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనేసి ఇంకా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. రేపు మ్యాక్సిమం వ్లాగ్ ఏమి పెట్టకపోవచ్చండి, ఎందుకంటే నాకు కొంచెం రెస్ట్ అవసరం అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి లెగిసాను. అలాగే అలా స్లోగా ఓపిక తెచ్చుకుని అయితే పనులు చేస్తున్నాను. స్టవ్ మీద అన్నం కడిగి పెట్టాను. నెక్స్ట్ ఏమో అదే బియ్యం కడిగి పెట్టాను. నెక్స్ట్ మా వారికి టీ పెట్టేశాను కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దామా అంటే ఇంకా ఇడ్లీ పిండి దోశల పిండి ఏమీ రుబ్బలేదండి నేను. అందుకనేసి ఇంకా ఓట్స్ది ఓట్ మిక్స్ ఇడ్లీ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను నానుతుంది అనేసి. టీ మరిగిపోయింది, మా హస్బెండ్కి టీ ఇచ్చేసానండి. ఇంకా కూర వండాలి, ఇంట్లో కూరగాయలు కూడా లేవు. మా హస్బెండ్ వెళ్తాను వెళ్తానంటారు కానీ వెళ్ళట్లేదండి, ఆయన కూరగాయలు వెళ్ళి తీసుకురావట్లేదు. ఇంకా సరే ఒకేసారి మండే తెచ్చేసుకుందాము, ఇంకా ఈ రెండు రోజులు ఏదో ఒకటి అడ్జస్ట్ చేసేసుకో అన్నారు. ఇంకా సరే అయితే అనేసి ఈరోజు ఫ్రైడే కదండి, ఇంకా మా హస్బెండ్కి షానుకి మట్టుకి నేనైతే కోడిగుడ్డు పుల్ట అయితే వండుతున్నాను అనమాట. షానమ్మని అడిగాను, నీకు కోడిగుడ్డు పుల్ట ఎలా కావాలమ్మా అని అడిగితే, ఎప్పట్లా కాకుండా ఈసారి గుడ్డుని మొత్తము కూరలో మిక్స్ చేసేసేలాగా వండమ్మా అన్నదండి. ఇంకా అలా వండుదామనేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోయిందండి, అందుకనేసి ఇంక నేను అన్నం అయితే వార్చేస్తున్నానండి. ఇంకా స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాలి షాను స్నానానికి. వేడి నీళ్ళు పెట్టేసి నీళ్ళు కాగిన తర్వాత షానునైతే నిద్ర లేపేస్తాను. ఇంకైతే కూర వండాలి కదండి, మంచి నూనె అయితే లేదు. సో మంచి నూనె ప్యాకెట్ అయితే కట్ చేసుకుని అందులో అయితే వేసుకున్నాను. ఇంకా కూర అయితే వండుతున్నానండి. ఎంతో కాదు, షానుకిని మనుకి అనేసి రెండు గుడ్లు అయితే వండాను అనమాట.
ఇక మా హస్బెండ్ నీకు ఓపిక లేదు కదా, ఇంకో కూర ఎలా వండుతావులే, నాకు కూడా అదే వేసి పెట్టే కొంచెం అంటే ఇంకా ఆయనకు కూడా అదే వేసేసి ఆయనకి బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గు పెట్టుకుంటున్నానండి. ఉప్పు పసుపు కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలు అయితే మూత పెట్టేశాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి టైం పడుతుంది కదండి. ఈ లోపల నేను ఇందాకడ ఓట్స్ ఇడ్లీ మిక్స్ అయితే మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకా ఇడ్లీలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం అయితే నూనె రాసేసుకుని దాంట్లోకి ఇప్పుడు నేను ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నానండి. కొంచెం పలచగానే వచ్చింది, ఎలా వస్తాయి ఏంటి అనుకున్నాను కానీ పర్లేదు బాగానే ఉంది. ఒక స్టవ్ పైన ఏమో ఇడ్లీ పెట్టాను, మరో పక్కనేమో ఉల్లిపాయలు మగ్గ పెడుతున్నాను కదా. సో ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయాయండి. ఇంకా దీంట్లోకి నేను కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. కారం తక్కువనే వేసానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయల కారం ఉంది కదా, మళ్ళీ పిల్ల కారం ఎక్కువైతే తినగలుగుతుందా లేదా అనేసి కొంచెం కారమే వేసాను. ఇంకా ఈ కారం కూడా నూనెలో కాసేపు అయితే మగ్గనిచ్చేసి ఇప్పుడు దీంట్లోకి అయితే నేను వాటర్ అయితే వేస్తున్నానండి. ఎప్పుడు నేను కోడిగుడ్డు పుల్ట వండినప్పుడు గుడ్డును నేను చితపకుండా అలా గుడ్లాగా ఉంచేస్తాను కదా, అంటే పగలగొట్టిన గుడ్ని. కానీ ఈసారి ఎలా అంటే మా షాను అలా కాకుండా మొత్తం కోడిగుడ్డు ఉల్లిపాయతో మిక్స్ అయిపోయేలా కావాలని అడిగింది. ఇంక అందుకనేసి గుడ్డు వేసి ఒక్క టూ త్రీ సెకండ్స్ అలా ఆగి తర్వాత వైట్ ఉంటుంది కదండి, ఆ వైట్ మొత్తాన్ని స్లోగా ఉల్లిపాయతో అంతా కలిసేలాగా మిక్స్ అయితే చేసేస్తున్నాను. ఎల్లో కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం గట్టి పడ్డాక అప్పుడైతే చిదిపాను అనమాట. ఇంక ఇంతేనండి, అది అంతా వాటర్ అయిపోయాక కూర దగ్గరికి పడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇడ్లీ వేసాను కదండి, ఎలా వచ్చిందో చూద్దాము. ఇంకా షానుకైతే నేను టిఫిన్ పెడుతున్నాను. షానుతో పాటు ఇంకా నేను తినేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు వరకు మీరు చూసిన పనుల్ని ఎంత కష్టంగానో చేశాను, ఎందుకంటే నా బాడీ అంత బాడీ పెయిన్స్గా ఉంది, చాలా నీరసం అనమాట. నీరసం ఏమీ లేదు, బాడీలో నీరసం ఏమీ లేదు, కానీ ఒక రకమైన చలి, ఒళ్ళు నొప్పులు ఇలా ఉంది. ఇంక అందుకనేసి నేను షానుకు టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ అయితే తినేస్తున్నానండి. ఎందుకంటే నేను టిఫిన్ తినేస్తే కనీసం ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, ట్యాబ్లెట్ వేసుకుంటే అప్పుడు నాకు ఫీవర్ అదే బాడీ బాగాలేదు కదా, అది తగ్గుతుంది అనేసి అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా నేను షానుకు పెట్టి షానుతో పాటే నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా నేను టిఫిన్ చేసేసిన తర్వాత షానుకి త్వరగా జడ అయితే వేసేసాను. దానికి ఇంకా రిబ్బన్లు పెట్టి జడ వేసేంత టైం కూడా లేదు ఈరోజు, ఎందుకంటే నేను పనులన్నీ అంత స్లోగా చేసుకుంటూ వచ్చాను. దానికి జడ వేసేసానండి. లోపల కూర అయితే చక్కగా వాటర్ మొత్తం మగ్గిపోయింది. ఇంకా షానునైతే లంచ్ బాక్స్ పెట్టేసి షానమ్మనైతే నేను స్కూల్కి పంపించేస్తున్నాను. మా హస్బెండ్ అయితే షానుని స్కూల్కి తీసుకెళ్తున్నారు. ఇంకా మనుకి ఎలాగూ సెలవే కాబట్టి అది స్లోగా లెగుస్తుంది అనమాట. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను అనమాట, మీరు వచ్చేయండి, నేను ఇంకా పడుకుంటాను, మీరు షానుని తీసుకొచ్చాక మీరు రెడీ అయిపోయండి, నేను పడుకుంటానని చెప్పానండి. ఇంకా షాను వెళ్ళంగానే నేనైతే కూర్చున్నాను. కూర్చుని ఇంకా ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను అనమాట. ఇది డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు నీస్ నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, నా స్కిన్ ఎక్కడ టచ్ చేసినా ఒళ్ళు నొప్పుల కిందనే ఉంది. త్రోట్ పెయిన్ నిన్నున్నది, ఈరోజు కొంచెం తగ్గిందనమాట. నేను ఏ మెడిసిన్ వాడలేదు త్రోట్ పెయిన్కి, దానికే తగ్గుతుందండి. ఇంకా నేనైతే పారాసిటమాల్ ఉంది కదా, డోలో సిక్స్ ఫిఫ్టీ, అదైతే వేసేసుకున్నాను. ఇంకా నాకైతే చలి వేస్తుంది, మంచిగా నిద్రపోవాలి దుప్పటి మూసుకుని అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకా నేనైతే పడుకుని పోయానండి. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన రెడీ అయ్యారనమాట. పాపము నాకు మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారండి. ఇంకా నేను మా ఆయనకి చెప్పాననమాట, షాను దింపేసి వచ్చి ఇల్లు శుభ్రం చేసేయండి, నాకు ఇల్లు శుభ్రంగా లేకపోతే ఒక రకమైన కంగారుగా ఉంటుందండి. నిజంగా అస్సలు నాకు కుదురు ఉండదనమాట. ఇల్లు తుడవకపోతే ఇల్లు తుడవలేదు ఇల్లు తుడవలేదు అని మనసు పీకేస్తుందండి. అందుకనేసి నేను ఇల్లు శుభ్రం చేసేసుకుని మిగతా ఏ పనులైనా చేసుకోవాలనుకుంటాను. అస్సలు మనసు కుదురుండదు. మా ఆయనకి అది బాగా తెలుసు అనమాట, ఇల్లు శుభ్రం లేకపోతే నేను కంగారు పడిపోతాను అనేసి. సో మా వారు పాపం మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసి ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయారండి. తర్వాత ఆఫీస్కి వెళ్ళే ముందు లంచ్ బాక్స్ పెట్టు అని నిద్రలేపారు. ఇంకా ఆయనకి లంచ్ బాక్స్ పెట్టేసి అలా ఉసురుమంటా కూర్చున్నానండి. అయితే నేను ఒకటి చెప్పనా, నాకు ప్రెగ్నెన్సీ టైంలోని అలాగే ఇలాగ ఫీవర్ అవి వచ్చినప్పుడు నోరు చేదు చేదుగా ఇలా ఉంటుంది కదండి, అప్పుడు నాకు పుల్లగా తినడం అన్నా తాగడం అన్నా చాలా ఇష్టము. ఎక్కువగా మామిడికాయలు బత్తాయి రసం అయితే తాగుతానండి. ఇంకా మా వారైతే నా కోసము బత్తాయి జ్యూస్ అయితే చేసి ఇస్తున్నారనమాట. నిజంగా ఇంత కేర్ తీసుకుని ప్రేమించే హస్బెండ్ దొరకడము నేను చాలా అదృష్టం అనుకుంటానండి. తనైతే నాకు AGARO ఎలక్ట్రిక్ సిట్రస్ జ్యూసర్ని ఉపయోగించి ఈ జ్యూస్ అయితే చేశారు. ఇది ఉండడము చాలా ఈజీ అయిపోతుంది. ఒకవేళ ఇది లేకపోతే చాలా టైం అయితే పట్టేసేది కదా. ఇంకా AGARO సిట్రస్ జ్యూసర్ లింక్ నేను కమ్యూనిటీలోని డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను, చూడండి. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత అయితే మాత్రం నేను కాసేపు అలాగ మంచం మీద కూర్చునే ఉన్నానండి. తర్వాత ఏం చేశానంటే వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. నేను ఎంత బాగోపోయినా ఛానల్లో వీడియో ఖచ్చితంగా పెట్టాలనుకుంటానండి. ఆ కన్సిస్టెన్సీ మనకు ఆ డెడికేషన్ లేకపోతే ఏ పనిలోని మనం ముందుకు వెళ్ళలేము. సో అందుకనే చిన్నదో పెద్దదో ఒక చిన్న వ్లాగ్ అయినా రిలీజ్ చేయాలనుకుంటాను. ఇంకా నిన్నైతే మాత్రం నేను బడ్జెట్ వీడియో చేశాను కదండి, పెద్ద వ్యూస్ ఏమీ రాలేదు. నిన్న ఆ వ్లాగ్ అయితే ఎడిట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా నేను స్టవ్ మీద నీళ్ళు పెట్టేసుకున్నానండి. నీళ్ళు పెట్టేసుకుని ఇంకా నేనైతే గిన్నెలు ఉన్నాయి అనమాట, ఆ గిన్నెలు అయితే తోముతున్నాను. మనుకేమో అన్నము పెట్టించేసానండి, దానికదే తినేసింది. ఇంకా నేనైతే మాత్రము పెరిగేసుకుని అన్నం తినేసాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కానీ నేను దీపారాధన ఏమీ చేసుకోలేదండి. నాకు తలస్నానం చేసేంత ఓపిక లేదు, చాలా చలిగా ఉందనమాట. ఇంకా అందుకనేసి నేను దీపారాధన కూడా ఏమీ చేసుకోలేదు. ఇంక ఇదిగోండి గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోతుంది. తోమేసుకున్నాను, ఇప్పుడైతే కడుక్కుంటున్నాను అనమాట. పై పొయ్యి మీద ఏమో నీళ్ళు పెట్టాను, అవి కూడా కాగిపోతున్నాయి. ఇంకైతే నేను త్వరగా రెడీ అయిపోతాను, ఎందుకంటే మళ్ళీ షానును ఇప్పుడు నేను స్కూల్ నుంచి తీసుకురావాలి. అసలు నేను అలా కూర్చునే ఉన్నానండి, షానుని స్కూల్ నుంచి తీసుకురావాలి అన్న ఇది కూడా లేదు, మర్చిపోయాను అనమాట. మా ఆయన ఫోన్ చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చావంటే అప్పుడు గుర్తొచ్చిందనమాట. త్వర త్వరగా నేనైతే రెడీ అయ్యి షానునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. అండ్ ఇంకా నేను ఏంటంటే నాకు ఇలా ఒంట్లో బాగోలేనప్పుడు, మనసు బాగోలేనప్పుడు టీవీ చూడడం అంటే చాలా ఇష్టమండి, మూవీస్ చూడడము. సో మూవీస్ చూస్తూ ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ ఒక రోజు మనం అనుకుంటాం కానీ అన్నీ మనం అనుకున్నట్టయితే జరగవు కదండి. నన్ను
టైం అయితే టూ థర్టీ అయ్యిందండి. కొంచెం ఇప్పుడు బాగానే ఉంది. వేడివేడిగా స్నానం అయితే చేసేసాను. షానుని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేస్తానండి. ఇంకా ఈరోజు సినిమా చూద్దామనేసి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇందాకటి నుంచి మూవీ ఏమైనా చూద్దాం అనుకుంటే ఈరోజు కంటిన్యూస్గా ఫోన్స్ ఎక్కువైపోయినాయి అనమాట.
ఇంకా నేను పిల్లలిద్దరినీ స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. వాళ్ళు కాసేపు అయితే ఆడుకున్నారు. తర్వాత అయితే నేను ఇంకా పిల్లల్ని చదివిస్తున్నాను. ఈ దసరా అయిపోగానే మనుకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మా షానుకేమో కంప్లీట్ అయిపోయినాయి. కానీ ప్రతి నెల ట్వంటీ ఫస్ట్ ఆ టైంకి షానుకి సైకిల్ టెస్ట్ లాగా ఉంటాయన్నమాట, యూనిట్ టెస్ట్ లాగాని. ఇప్పుడు ఈ యూనిట్ టెస్ట్లకి షా మనుకేమో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్లా జరుగుతున్నాయి కదా, ఈ టెస్ట్లకి పిల్లలిద్దరికీ ఒక్కొక్కటి లేదా టూ టూ ఎగ్జామ్స్ అయితే మిస్ అయిపోతున్నారు. ఎందుకంటే నాకు కరెక్ట్గా అప్పుడే నరసాపురం వెళ్ళే పని ఉంది. అన్నయ్య వాళ్ళ పిల్లోడు పుట్టినరోజు ఉంది కదా, సో నరసాపురం వెళ్తాము. ఆ రోజు కరెక్ట్గా ట్వంటీ థర్డ్ని మనుకేమో కంప్యూటర్ ఎగ్జామ్ ఏదో మిస్ అయిపోతుంది, షానుకు కూడా ఒక ఎగ్జామ్ అయితే మిస్ అయిపోతుందండి. <clears throat> అదే చూస్తున్నాం అనమాట. ఇలా వెళ్ళి అలా వెనక్కి వచ్చేద్దాము వెంటనే బర్త్డే చూసుకుని, అప్పుడు ఒక్క ఎగ్జామే మిస్ అవుతుంది, రెండు కాదు కదా అనుకుంటున్నాము. మళ్ళీ మిస్ అయిన ఎగ్జాము రీకండక్ట్ చేయము అనేసి వాళ్ళు అయితే నోటీస్ కూడా పంపించారండి, టైం టేబుల్తో పాటు కింద లెటర్లోని. ఇంకా మరి చూడాలి, కానీ తప్పదు, ఇంకా ఒక ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా ఇద్దరికి పోతుంది. ఈరోజైతే నేను పిల్లలకి ఫస్ట్ క్యాపిటల్స్ అయితే అడిగానండి. నేను మా షానుకి క్యాపిటల్స్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు నేర్పించానండి. సో ఇప్పుడైతే నేను రిపీటెడ్గా రివిజన్ చేపిస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి నేర్పించింది మర్చిపోకూడదు అనుకుంటే మనము రిపీటెడ్గా రివిజన్ చేయించాలి. నేను ఫోన్లో మొత్తము క్యాపిటల్స్ లిస్ట్ అయితే తీసుకుని వాటిని అయితే అడుగుతూ ఉంటాను. షాను చెప్తూ ఉంటుంది అనమాట. షాను చేత రిపీటెడ్గా అడిగిస్తూ ఉంటాను కదండి, అడుగుతూ ఉంటా చెప్తూ ఉంటాను కదా. అది చెప్పిన దాన్ని బట్టి మను విని నేర్చుకుంది. మనుకైతే స్పెషల్గా కూర్చుని నేర్పించలేదు, వాళ్ళ అక్క దగ్గర విని విని అది నేర్చుకున్నది అనమాట క్యాపిటల్స్. మనుకు అన్నీ పూర్తిగా రావు కానీ షాను అయితే ట్వంటీ ఎయిట్ ఖచ్చితంగా చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత ఈరోజు పిల్లలకైతే నేను మ్యాథ్స్ అయితే నేర్పించానండి. ఈరోజు అయితే మల్టిప్లికేషన్ అయితే నేర్పించాను. చాలా బాగా నేర్చుకున్నారండి. వాళ్ళిద్దరికీ ఎంత హ్యాపీ అనిపించిందో తెలుసా, వాళ్ళు మల్టిప్లికేషన్ చేసి మళ్ళీ అది క్యాలిక్యులేటర్లో కరెక్టా కాదని చెక్ చేసి చూపించాను. నేను కరెక్టే చేశాను, నేను కరెక్టే చేశానని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారండి. సో ఇంకా ఈరోజు ఇంత వ్లాగ్ కూడా షూట్ చేస్తానని అనుకోలేదు. మార్నింగ్ ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నాను కదా, దానికి కొంచెం తగ్గి నార్మల్ అయ్యాను. సో తర్వాత అయితే వ్లాగ్ అయితే షూట్ చేయగలిగానండి.
కానీ ఈ పిల్లని చదివిచ్చేసేసరికి ఫైవ్ అయ్యింది. ఫైవ్ తర్వాత నాకు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫుల్ బాడీ పెయిన్స్, చలి, ఒళ్ళు నొప్పులు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా పిల్లలిద్దరినీ కరాటే క్లాస్కి తీసుకెళ్ళి అక్కడ నేను కాసేపు అలాగే కూర్చుని ఉన్నాను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మా వారు బయట నుంచి కూర తీసుకొచ్చేసారు. కొంచెం అన్నం వండేసి తినేసి గిన్నెలు తోముకుని కరెక్ట్గా నైట్ నైన్ ఓ క్లాక్కి పడుకున్నామండి. నైన్కి పడుకుని నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్కి లెగిసాను. అంటే ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, సెవెన్ ఓ క్లాక్కి లెగిసాను. మొత్తం ఒళ్ళనొప్పులు, నీరసం అన్నీ ఆ నిద్రలో కలిసిపోయినాయి అండి, అంతా తగ్గిపోయి ఇప్పుడు చాలా నార్మల్గా యాక్టివ్ అయిపోయాను. కానీ ఈరోజు కొంచెం రెస్ట్ తీసుకుందాము, వ్లాగ్ ఏమో వద్దనుకుంటున్నాను. సో రేపు పొద్దున్న అయితే మ్యాక్సిమం వ్లాగ్ అయితే పెట్టనండి, షార్ట్ అయితే పెడతాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నది చెప్పండి. మీరు చెప్ అడుగుతారు, నేను పెడతాను. బట్ దానికి ఏం పెద్దగా వ్యూస్ రావట్లేదు. సో డైలీ వ్లాగింగ్లోనే నేను నాకు తెలిసినవి అయితే ఇంకా చాలా లిస్ట్ ఉంది, వాటిని అయితే కంటెంట్ షేర్ చేస్తాను. మీకు కూడా ఏమన్నా కావాలి కావాలి కంటెంట్ అనుకుంటే అది అడగండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.